Hi guys, welcome to my channel Sanprivlogs. మీకు సమ్మర్ అంటే ఏం గుర్తొస్తుందో నాకు కింద కమెంట్ చేసేయండి. నాకైతే ముంజులు గుర్తొస్తుంది. అలాంటిది ముంజులతో స్వీట్ చేసుకోవచ్చంట, అదే పాల ముంజులు అంట. అవి ఎలాగో చూసేద్దామా? ఇవైతే గోదావరిలో ఫేమస్. నేనైతే కొబ్బరికాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని గ్రైండ్ చేసుకున్నాను అనమాట. వన్స్ ఇది గ్రైండ్ చేసుకున్నాక ఇది కొబ్బరి అన్నది బాగా చిన్న చిన్న పీసెస్ కింద గ్రైండ్ చేసుకొని మరి పేస్ట్ చేసేకండి. నేను బెల్లం అన్నది కొంచెం వేడి చేసి ఇలాగ పా వాటర్లా చేసుకున్నాను. నాకు కొంచెం లూజ్ అవ్వడంతో నేను మళ్ళీ హీట్ చేశాను అనమాట. ఇందులోనే వన్ స్పూన్ ఆఫ్ నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. పక్క బ్యాండీలోని నేను బ్యాండీ పెట్టుకొని టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని షుగర్ యాడ్ చేసుకున్నాను. టూ స్పూన్స్ ఆఫ్ షుగర్ వేసుకున్నాను అనమాట. ఇది వన్స్ బాయిల్ అయిపోయాక ఇందులో సొజ్జి, అదే బొంబాయి రవ్వ అని అంటారు కదా, అది నేను యాడ్ చేసుకొని ఉండలు కట్టకుండా కలుపుతూనే ఉండాలి. కంటిన్యూస్గా స్టిర్ చేస్తూనే ఉండండి. ఏ గ్లాస్తో వాటర్ వేసుకున్నారో అదే గ్లాస్తో వన్ గ్లాస్ ఆఫ్ మిల్క్ వేసుకొని ఒక స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకొని బాగా కలుపుతూ ఉండండి. వన్స్ చల్లారాక ఇలాగ చేతితో స్మాష్ చేయండి. ఇలా స్మాష్ చేయడం వల్ల ఏంటంటే పిండి అన్నది కొంచెం మెత్తగా అవుతుంది. మీ చేతికి పిండి అంటుకుంటుంటే చేతికి నెయ్యి అప్లై చేసుకొని ఇలా రౌండ్ బాల్స్ చేసుకోండి. ఇలా చేసిన బాల్ని ఇలా చేతి మీద పెట్టుకొని అదర్ హ్యాండ్ మీద ఇలా అప్పడంలాగా, అదే కట్లెట్కి మనం ప్రెస్ చేస్తాం కదా, అలా ప్రెస్ చేసి ఈ కొబ్బరిది ఉంది కదా అది మధ్యలో పెట్టి స్టఫింగ్ చేయనమాట. ఈ స్టఫింగ్ అనేది బయటికి కనిపించకుండా రౌండ్గా బాల్ వచ్చేలా చేయండి. ఎందుకంటే ఇలాగ స్టఫింగ్ అనేది బయటకు వస్తే ఏంటంటే మనకి ఆయిల్లో హీట్ చేసుకున్నప్పుడు అది బయటికి పగిలిపోయి ఇరిగిపోతుంది. సో ఇలా రౌండ్గా వచ్చేలా చేసుకోండి. నేనైతే ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక ఫ్లేమ్ అన్నది హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బాల్స్ అనేవి ఫ్రై చేసుకుంటున్నాను. ఇదేంటంటే బాగా హీట్ అయ్యాకే అదర్ సైడ్కి తిప్పండి, ఇలాగ కలర్ చేంజ్ అయ్యాకే, లేకపోతే అది పగిలిపోతుంది. ఈరోజు మా ఇంట్లో సాయిబాబా పూజలో చేసుకున్నాను. మీకు నచ్చిందా? Please like, share and subscribe.